अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी अक्सर विवादों को लेकर सुर्खियों में रहती है, लेकिन आज एएमयू की बात करने की वजह बिल्कुल अलग है। लगभग सौ सालों से भी ज्यादा वक्त के बाद इस यूनिवर्सिटी को महिला वीसी मिली है।
For the first time in the history of the Aligarh Muslim University in one hundred four years, a woman a Vice Chancellor has been appointed. We're talking about Naima Khatoon.
ఏఎంయూ మొదటి మహిళా వైస్ ఛాన్సలర్ గా నైమా ఖాతున్ నియామకం ముస్లిం మహిళా సాధికారతలో ఒక మైలురాయి. అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా డాక్టర్ నైమా ఖాతూన్ నియామకం భారతీయ విద్యారంగంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ నియామకంతో విశ్వవిద్యాలయ చరిత్రలో ప్రతిష్టాత్మకమైన పదవిని పొందిన మొదటి మహిళగా నిలిచారు. ఈ విజయం డాక్టర్ నైమా ఖాతున్ యొక్క విద్యాపరంగా పొందిన నాయకత్వ లక్షణాలకు నిదర్శనంగా నిలుస్తోంది. విద్యారంగంలో అనేక మంది ముస్లిం మహిళలు లింగ సమానత్వాన్ని సాధించే దిశగా విజయం సాధించారు. కాని డాక్టర్ ఖాతున్ నియామకం అనేది పురుష ఆధిపత్య పోరులో ఆమె విజయం సాధించడంతో ముస్లిం యువతులకు ఒక గొప్ప ప్రేరణగా నిలిచింది. నైమా ఖాతున్ నియామకం విద్యారంగానికి, విద్యా సంస్థలకు గర్వకారణం. మహిళలు విద్యారంగంలో నాయకత్వ స్థానాలను చేపట్టేందుకు మార్గం సుగమం చేస్తుందని చెప్పటంలో అతిశయోక్తి కాదు. నైమా ఖాతూన్ గొప్ప విద్యావేత్త మరియు విద్యా పరిపాలన సామాజిక న్యాయంలో తన అనుభవాన్ని చాలా అందించారు. గౌరవప్రదమైన స్థానానికి ఆమె ప్రయాణం ఇతరులకు, ముఖ్యంగా మహిళలు మరియు అట్టడుగు వర్గాలకు సాధికారత కల్పించే విధంగా దృఢ సంకల్పం, నిబద్ధతతో గుర్తించబడింది. ఉత్తరప్రదేశ్లో ఒక చిన్న పట్టణంలో పుట్టి పెరిగిన నైమా ఖాతూన్ చిన్ననాటి నుండి విద్య మరియు సమాజ సేవలో ఆసక్తిని ప్రదర్శించారు. అనేక సామాజిక ఒత్తిళ్లు ఎదుర్కొన్న ఆమె అచంచలమైన అంకితభావంతో తన చదువును కొనసాగించింది. ఆమె కెరీర్ మొత్తం మహిళల హక్కులు, లింగ సమానత్వం కోసం కృషి చేశారు. మహిళలకు సాధికారత కల్పించడం, అందరికీ విద్యను ప్రోత్సహించడం లక్ష్యంగా అనేక ప్రాజెక్టులలో తన సేవలను అందించారు. ఆమెకు జాతీయ గుర్తింపుతో పాటు అనేక అవార్డులు లభించాయి. విశ్వవిద్యాలయం కొరకు సమగ్రమైన దార్శనికతను పెంపొందించేలా సమ్మిళిత క్యాంపస్ వాతావరణాన్ని ప్రోత్సహించడంలో ముందడుగు వేశారు. ఇంటర్ డిసిప్లినరీ పరిశోధనలను ప్రోత్సహించడం, కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ను బలోపేతం చేయడం లాంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. విశ్వవిద్యాలయాన్ని మరింత ఆధునిక, సమానమైన వినూత్న భవిష్యత్తు వైపు నడిపిస్తూనే ఏఎంయూ యొక్క గొప్ప వారసత్వాన్ని పొందాలని ఆమె యోచిస్తోంది. ఇరవై ఒకటవ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనేందుకు మెరుగైన సన్నద్ధత కలిగిన మరింత వైవిధ్యమైన, సమగ్రమైన సంస్థకు మార్గం సుగమం చేస్తుంది.
సాధికారత దక్కాలంటే విద్యను కీలకమైన ఆయుధంగా మలుచుకోవాలని చెప్పారు. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విజ్ఞానం, సమగ్రత, సామాజిక న్యాయం యొక్క మార్గదర్శిగా కొనసాగేలా చూడడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మహిళలకు మెరుగైన ప్రపంచాన్ని సృష్టించే దిశగా ముమ్మరంగా ప్రయత్నాలు చేయాలి. అకాడమిక్ పాఠ్యాంశాలు, ఇతర విద్యా సామగ్రిలో ఇటువంటి కథనాలను చేర్చడం వలన మైనారిటీల సమాజం నుండి భవిష్యత్ నాయకులను రూపొందించడంలో సహాయపడుతుంది. అందరికీ మంచి భవిష్యత్తు కోసం కృషి చేయాల్సిన అవసరం మనందరిపై ఉందని గ్రహించాలి.
సరికొత్త న్యూస్ ఛానల్ దూసుకొస్తోంది.
పేరులాగే సింప్లీ we are independent.
ఏ పార్టీకి కొమ్ము కాయం, ఏ నాయకుడికి గొడుగు పట్టం. ఇక్కడ సామాన్యుడికి పట్టాభిషేకం.
మాదొక కొత్త చూపు, మా చూపు జనం వైపు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు.
మేం జనం వెంటే ఉంటాం. అవును, మేం జనం మాటే వింటాం.
ఇరవై నాలుగు గంటలు నిరంతర వార్తా ప్రవాహం.